ఓ భగవతి, ఓ భగవతి భూదేవి, సతత దాన క్రియారతుడనంచు జగాన పేరందినాడ నీ కారణమునా క్రతువుల నచ్చి దేవతలు మెచ్చ యశంబు గనిగెల్చినాడ నీ కారణమున మితిలేని ద్రవ్య సంగతుడనై భోగ విస్తారుడనైతి నీ కారణమునా చతురబ్ధి వేసిన చితి వసంతతి ఎల్ల కనుసైగ మెరగని కారణమునా ఎంతకాలంబు నన్నాశ్రయించుకొంటివి ఇప్పుడు విధి తప్పి వచ్చుట నేనే నిన్ను అమ్ముకొనుచుంటి సత్యవిత్తంబు కొరకు శ్రీ గుణోద్ధామ రాజ్యలక్ష్మీలలామా బ్రహ్మర్షి సత్తమ, రాజ్యదానమును పరిగ్రహింపుమయ్యా. దేవబ్రాహ్మణ మాన్యముల్ విడచి హరిశ్చంద్ర ఏది మానవ సాధ్యత్వం? దేవబ్రాహ్మణ మాన్యముల్ విడచి భక్తి సప్తపాదోది వేళ విభ్రాజిత ఖండ భూవలయమెల్ల నీకు దేవా నీకు దానంబుగా భావం బందొక శంకనే కొసగితిల్ బ్రహ్మార్పణమంచు దేవా విశ్రాంతిగా ఏలుకొమ్మిక నీవు ఆ చంద్ర తారార్కము, ఆ చంద్ర తారార్కము, ఆ చంద్ర తారార్కము, నీవా చంద్ర తారార్కము.
హరిశ్చంద్ర, నీ మౌదార్యము మిక్కిలి శ్లాఘనీయము.
బ్రహ్మర్షి సత్తమ, రాజలాంఛనంబగు ఈ కిరీటము ధరించి ఈ ధారణీ చక్రమంతయు నిర్విక్రమముగా పరిపాలింపుమయ్యా.
హరిశ్చంద్ర, నీ మౌదార్యం మిక్కిలి శ్లాఘనీయము. నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక.
ధన్యుడను మహాత్మా, ధన్యుడను.
హరిశ్చంద్ర, నీ భార్య పుత్రుడు మా రాజ్యం విడిపోము.
దేవా,
సత్యకీర్తి మంత్రత్వము చేతుడికి ఇచ్చటే ఉండవు తెలిసిందా?
అటులనేనయ్యా, అటులనే. మంత్రి సత్తమ, సత్యకీర్తి, మంత్రి సత్తమ, నీవింకా ఈ మహర్షిని ఆశ్రయించుకొని కాలము వెళ్ళబుచ్చుకొనుమయ్యా, కాలము వెళ్ళబుచ్చుకొనుము.
ప్రభు, ప్రభు, మీనాళ్ళు అల్లారు ముద్దుగా పెంచింది నన్ను ఈ కౌశికునికి అప్పగించిరా. నేను మీ దగ్గర ఉండదగనా? అమర గుణపాలక శ్రీ హరిశ్చంద్ర భూపాల, నిరువపి నేను ఇలా జీవింపగలనే. తమకెప్పుడు నివాసస్థానమౌ నీటి బాసి నిమిషమేనియో నిలుసునే చేపకు ప్రాణములు. ఆ ఆ ఆ
సత్యకీర్తి, నీవు ధీమంతుడు.
అవును ప్రభు, అవును.
నిన్ను కూడా నా వెంట తీసుకుని పోయిన యెడల ముక్కోపియగా విశ్వామిత్రుడు నా గొంతు కొరకక మానడు. కావున ఈ మహర్షిని ఆశ్రయించుకొని కాలము వెళ్ళబుచ్చుకొనమయ్యా.
అకటకట నేనెంత దురదృష్టవంతుడును రాజేంద్ర, నేనెంత దురదృష్టవంతుడును. చిన్నతనంబున నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తమ మంత్రి పదంబున ఉంచినట్టి నా కన్నగురుండు నీవీ గతి ప్రాణల పాలైపోవుతునుండా. నీ సన్నిధి నుండా నోచు కొనజాలని అట్టి కృతజ్ఞుడను గదా.
సత్యకీర్తి,
నోచు కొనజాలని అట్టి కృతజ్ఞుడను గదా.
కలదేని రుణానుబంధమే. ఎదవు పునఃసమాగమా, ఎదవు పునఃసమాగమా, సుఖోన్నతుల్ మనకి జగాననే. సత్యకీర్తి, ఇది వరకెన్నడు గుణనిధి జవదాటవు నాదు మాట. ఈ ఎదనును కూడా నా పలుకులా ఈ కుసిత ప్రసూతికి ముఖమటమల్ చయంపు సతము భవదేవి రుణానుబంధమే. నగము పునఃసమాగమా సుఖోన్నతుల్ మనకు జగాన
ప్రభు, నీ సన్నిధిలో నోచుకొనజాలని నట్టి కృతజ్ఞుడను కదా. ప్రభు ప్రభు.
సత్యకీర్తి ఇంకా ఎట్టే ఉన్నావే మరి పట్టాభిషేకం సాధన పమ్ము.
రాజేంద్ర, నేను ఇక పోయిపోతును, మీకు శుభం కాక.
కిరీటం కిరీటం
ప్రభు.
హరిశ్చంద్ర, మాకు చాలా ప్రొద్దుపోయింది పొమ్ము. ఉండుండుము, నా దగ్గరకు రమ్ము.
మొదలయ్యింది మహాత్మా.
సింహాసనంపై కూర్చుండగా నా మణిపురుషులు మీకేలా మీ మీ నగలని మా ఆశ్రమాన్ని దిగవిడిచిపోవాలి. పొమ్ము
అట్లనే మహాత్మా, నేను ఇక పోయి వస్తానయ్యా.
పొమ్మ వరకు. ఆహా, ఏమి ఏమి ప్రతిభక్తి, అంతకు సాధ్య అర్థాంగి, అంతకు మించిన ప్రభుభక్తి గల మంత్రి. ఇదే కాదు, భాగ్యముగా గట్టిగా కనపడుతున్న అన్ని అసత్యమని ఎరిగిన వాడి హరిశ్చంద్రుడు. అందుచేతనే నాడు సురసభలో కామ క్రోధ లోభ మద మాస్య రచన వర్గాలు చేసిన మానవుడు కదా నాకు బ్రహ్మత్వనే వశిష్ఠునిపై పందెం వేసి దుర్గతమైన కాటికి పై వేసుకుని మెలుగుతున్నాను. ఈ రాజేంద్రుడు ఎందును ఎందును చేజిక్కకున్నాడు. అవును, ఇప్పుడు హరిశ్చంద్రుడు రాజ్యం ఎవడి అరణ్యమబడి పోతున్నాడు. ఇప్పుడు అతని వెంటాడి పీడించి అసత్య బాలికి మార్గ <laughs> స్మరించడని ఇప్పుడు మరి ఒక వ్యక్తి చేసేదా? అలనాడు యజ్ఞార్థం ఇచ్చిన ధనం మీద వినియోగించిన కదా, ఏదో ఒక జ్ఞాపకాలు బట్టి పిలిచాడు. హరిశ్చంద్ర, ఎంతటి మోసగాడవురా,
ఏరా మహాత్మా
సత్యమున్నది పాడిలో తలవెత్తమ్మును పాయ తప్పుగా తిరుగుతుందువా, సత్యన కూలి కాజపడుతూ గొంతు తప్పిస్తురే. మా రుణధనం ఎగడెచ్చుకోనిత్తివిరా.
మునీంద్ర, ఎక్కడిదా రుణంబు?
ఏమీ ఎక్కడి దారుణము అసలు ఏమీ ఇంతలో ఎంత మరుపు వచ్చినవురా? ఏమి ఎక్కడి దారుణము అసలు లేదే లేదా? ఏమి ఓ వ్యక్తి మా వర్గం చేరి సూచన బట్టే ఆ మాటాడునది వాసురము అది నాలుక తాటి తోలమా చిచి ఈ మర్యాదకు నిన్ను సత్యమూర్తి సత్యమూర్తని తెచ్చుకొని ఆడు లోకము. వాడు అలనాడు అక్కలకు యజ్ఞార్థము దానమిచ్చినది రొక్కం ఎక్కడ దాచినాడవురా?
మమ్మింత నేనుగా బాధించిన పాడి అయ్యా. ధరణి సర్వస్వము మీకే, ఈ ధరణి సర్వస్వము మీకే ధారవోసి కట్టుబట్టలతోడా ఇట్లు దైన్యమున ఏగుతున్న మా తలను యుగ లేని ఎప్పులం గట్ట చెల్లు పదమునే.
శాతగా నీపులు ముందే చదువుకో పెదవైలాంటి తులమ కోతలు పెట్టాను అనుకో. అలనాడు యజ్ఞార్థమేసి తమది మాసము మాసము మేమంతా ఏం ఎప్పుడు తలగొట్టుయా? ఈ రాజధాని దానం చేద్దా చెప్పు.
మునీంద్ర, కోపింపుడయ్యా, నేనిప్పుడు చేత అర్కాసను లేని నీచ దరిద్రగత ఎందున్నాడను కదా.
మరి ఇప్పుడు ఏం చేయదు
మహాత్మా, ఒక్క మాసము గడువసంగుడు ఏ పాటున వెంబడి మీ రుణము తీర్చుకునగలయ్యా.
అలాగేమో ముందట్టే అనుకుంటే ఎంత బాగుంటుంది. హరిశ్చంద్ర, మాకు ఇంకొక చిన్న సందేహం బాధిస్తుంది.
ఏమది మహాత్మా?
నీకు దినధర్మ లభించు ద్రవ్యము అన్నపానాదులకు ఏ పరుచుకున్నా మాటనట్టే తీరగలదు. ఆహార వ్యవహారం పట్ల మామాట పనికి రాదు. నీ పై రూగా మా శిష్యుడు నక్షత్రం పంపించిందా? శిష్య నక్షత్రగా శిక్ష నక్షత్రక హరిశ్చంద్ర, ఇతడే నా ప్రియుడు నక్షత్రుడు. చిన్నాటి నుండి ఇప్పుడు కారాబంగా పెరిగినాడు. ఆయా సమరకు వారుడు వట్టి అని పిరికి ఆకలినప్పుడు తిన్నగా అన్నం కూడా అనుకున్నాడు. కావున వీని ఎరికల్లో కనిపెట్టి మూటగా అన్నపానాలు కలిపి రామారు చూసుకున్నాము.
సాధ్యమైనంత వరకు అటులనే చూసుకునేదయ్యా.
గురుత్తమ, సాధ్యము అసాధ్యం అనుసున్నాడు. ఒకవేళ అసాధ్యమైన గురుత్తమ,
నక్షత్రక సాధ్య సాధ్యములు ముందున్నవి, మరి వినాశాతున్నవి. నువ్వు ప్రయాణం సిద్ధం కమ్ము. హరిశ్చంద్ర, నీ మేలు కోరి ఇంతగా వదులుతున్నా అంత మాట తోసివేసి నీవు పడరాని అని చదువు తలవెక్కిపోతున్నావు.
దేవా,
ఎందుకు నీ కిసాల బాధ? చక్కదనాలు చొక్క ఎగు నా పెంపుడు కూతురు పెళ్ళాడు. అట్టు కాదే నీవు పడు పాట్లు కుక్కలు పడవు.
కాశీనందన, నేను ఈ కష్టమును అధికముగా భావించడం మహాత్మా. ఆకల్పాంతము అంతముగనని సత్యస్థైర్యపు కీర్తి నాకు చేకూరునేమి. ఏ గిడుములైనను కోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తి చే అనుభవింతు. చంచల శీసు గొప్ప సత్యము అది ఎలా నిశ్చల యశోభాలభ్యమే ఏనిచో. నా గతి ఎట్లయినా కాని మహాత్మా, నేను ఇక పోయవలసింది కాదు, సెలవిమ్ము.
సరే సరే, ఇనప గజ్జల పెద్దము తిరు చెప్పులు జోడు జోడుకున్న ఆ మాటలు ఎత్తుండువు. ముందు ముందని నెత్తి మారుతూ కాలి నిండా ముండిరికి సింహ జంతులాది కూర మృగములు భయంకర ఆకారం లేకుండా చల్లుమని ఇదంత కాకారము చేతులు ఎలక లబ్బులు మొత్తుకొని సుండా నీ నిభాగ్యాలు నీ అగసాట్లు పడలేక అయ్యో మానదైవమా ఈ మాయధర్మముని అత్యంత కట్టుకొని వేడి తూర్పు పాలు నువ్వు దాచి నీ మగవుడ కొట్టినప్పుడు కానీ నా మాటలు నీకు చెప్పు. పొమ్ము పొమ్ము రోగికి ప్రచారం చెయ్యమునా. నక్షత్రక, నీవి రాజ్యం ఏగి ఆయా ప్రదేశంలో గడిచిన ఒక కాశీ నీ పసరిగా మమ్మాట విడిచి నిర్దయ కూర్చుకొని నిమిషమైన కూర్చొని కూడా అహోరాత్రులు గాఢ ప్రయాసాన్ని ఆగించి ధైర్యము సడలించి ఆత్మధైర్య కల్పించి పీడించి నొప్పించి ఒప్పించి అతని చే ఒక్క అబద్ధం వాడించేవాడు.
అతడు ఆడవలేరే కానీ ఒక్క అబద్ధమేమి మహాత్మా, 1000 అబద్ధములు కూడా ఆడించు.
నక్షత్రక, హరిశ్చంద్రుడు ఏమనుకుంటుంది?
గురుత్తమ,
అమిత పరాక్రమంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. అతను కాక నాడు సురసభలో దేవేంద్రుడు సత్యవత్య వ్రత ప్రారంభిస్తూ తమ సామ్రాజ్యము పోవని సకల కాంతారత్వములు మాయని తన దానమ్ములల్లొంజని బదలు బాధింపనల్ బాధింపని తన దోజింపనల్ లేల్పని ఎట్టి పరిస్థితులందు కూడా లోకముల సత్యమాడనీడే గడనిక వాడే అన్న దేవేంద్ర దశలకు మూర్ఖ వశిష్ఠుడు ముందు లేచి నిండు సభ ఎందు హరిశ్చంద్రుడు సత్యసంగ కూర్చున్నాడు. వరింప అతను సత్యసంగ పరీక్ష పోతుంది. అంతేగాని వారి వీరి వారి చీటికి మాటికి హరిశ్చంద్ర సత్యనారాయణ దుర్ఘటన కార్యక్రమం పని చేసుకునే పని లేదు. నీ అంతటి సమర్థం చేసుకో అవసరమూ లేదు. నక్షత్రక, నేను నీ వెనువెంటనే ఉన్నాను, నిన్ను కాపాడుతూనే ఉన్నాను. హరిశ్చంద్ర బొంకిచుటకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నీకు విషయము తెలుపుతూనే ఉండేవాడు. ఇదిగో అరణ్య మార్గ మధ్య రాకుండా అడుగును నిద్రాహారముల మాది నిరసము రాకుండా అడుగును. ఇవే మంత్రోపదేశం ప్రసాదం స్వీకరించము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పోయిన నక్షత్రకానికి శుభమగును కాక.
గురు, ఇప్పుడు మనకు అతను ఇవ్వవలసిన రొక్కం
అని నా సందేహం.
అది అని సందేహము.
సందేహం, అది నా సందేహం.
హరిశ్చంద్రుడు మనకి వాచిన రకము ఆకాశముల నక్షత్రములు, భూమండలముల నక్షత్రములు
మైకు కొంచెం దించుకోయ్యా.
రెండు కొని ప్రాంతమే అతడు మనకి వాసిన రకము. నిరంతరం అతను ఇచ్చుటవడను మనం పుచ్చుకుని సేవలను అప్పు ఇంకనూ తీరగనే ఉండగలను. ఇదే కొలసుటకు గాని లెక్కించుడు గాని సాధ్యమ పరిణామాలు ఇద్దరికి నేను చెత్తగా వినము. సంతాపలంపుపై ఫలవంతుండ కండు నిలిచి పైకల్ల తనము బెల్దటి కబుగా పైకి రథమును ఆకాశమును కండ చేసి అక్కడ నా తపశక్తి స్తంభింపు చేయగలను. ఇదే కొలచుటకు కానీ లెక్కించుటకు కానీ సాధ్యము కాని పరిణామం. గట్టిగా ఉన్నదా? ఏమో నీకు సంధ్యావందనమే రాదు విరుద్ధుగా మార్గ మధ్యలో పరిస్థితులు ప్రమాదం ఒలివేయము.
ముందురా ముందురా అయ్యా, మైకుని నేను కొట్టదు, ముందురా.
అతను మనకి ఇవ్వవలసిన ధనం ఎంత అయినా సంతాబలంబుపై బలవంతుండ కండు నిలసి పైకి రతనం అంతటి డబ్బుగా అంతటి అర్థంబు ఇచ్చిన సరిపోవును కదా.
హరిశ్చంద్రగా హరిశ్చంద్ర పోతున్న తత్తర బొమ్మ. శుభములు.